ఇది ప్రభుత్వ స్థలం, దీనిపై ఎవరైనా అక్రమ నిర్మాణం చేపట్టినచో వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకోబడును. ఇట్లు గ్రామ పంచాయతీ మరియు రెవెన్యూ శాఖ అంటూ హెచ్చరిక బోర్డులు పెట్టడం, ప్రభుత్వ భూముల్లో పెట్టడం సర్వసాధారణంగా జరిగేదే. కానీ హుకుంపేట మండలంలో ప్రస్తుతం ఈ హెచ్చరిక బోర్డులు ఎందుకు పెడుతున్నారో, తర్వాత హెచ్చరిక బోర్డులు పెట్టిన స్థానంలో పక్కా భవనాలు ఎలా నిర్మాణం జరుగుతున్నాయో అర్థం కాని పరిస్థితి నెలకొంది. విషయానికొస్తే హుకుంపేట రాళ్లగెడ్డ సమీపంలో ప్రధాన రహదారి ప్రక్కన సూకూరు పంచాయతీ రెవెన్యూ సిబ్బంది ఇది ప్రభుత్వ స్థలం, దీనిపై ఎవరైనా అక్రమ నిర్మాణం చేపట్టినచో వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోబడును అని కొన్ని నెలల క్రితం హెచ్చరిక బోర్డు పెట్టారు. మధ్యలో ఏమైందో హెచ్చరిక బోర్డు స్థానంలో పక్కా భవన సముదాయ నిర్మాణం పూర్తి చేసుకుని వాణిజ్య సముదాయంగా మారింది. దీనిపై ఉన్నతాధికారులు ఏ విధంగా స్పందిస్తారో వేచి చూడాలి మరి.
Thank you for watching. ఎప్పటికప్పుడు తాజా సమాచారం కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.